ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో సింగరేణి ఉమెన్స్ కాలేజీలో స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ చింతా శారద మాట్లాడుతూ, మన రాజ్యాంగం మన భారత స్వామ్యాన్ని నాలుగు స్తంభాలు, నాలుగు విలువలు కలిగి ఉంది. అవి న్యాయం, స్వేచ్ఛ, మానవత్వం అంటూ తమ స్టూడెంట్ ముందు సభాముఖంగా మాట్లాడారు. ATV news, భద్రాద్రి కొత్తగూడెం.
ఆనాడు మన యొక్క స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ యొక్క జీవితాలను ఎంతో త్యాగం చేస్తే కానీ మనకి ఈరోజు ఈ స్వాతంత్రం అనేది రాలేదు. సో ఈ స్వాతంత్రంలో మేము ఉండి మనకు కావాల్సినంతగా ఫ్రీడమ్గా మనం చేయగలుగుతున్నాము. సో ఈ ఉత్సవాలను జరుపుకోవడానికి మనకి ఈరోజు ఎంతో విలువైన దినము, మన జీవితంలో ముఖ్యమైన దినంగా నేను భావిస్తున్నాను. ఆ రోజు ఫ్రీడమ్ లేక వాళ్ళు ఎంతో బాధపడ్డారు. కానీ నేడు మనం అందరం ఎంతో ఆనందంగా మా కళాశాలలో చాలా ఉత్సవంగా మా పిల్లలందరూ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు వచ్చి చాలా ఘనంగా నిర్వహించాము. దీనిలో సందర్భంగా మా పిల్లలందరూ వాళ్ళ యొక్క కల్చరల్, సాంస్కృతిక కార్యక్రమాలు, స్పీచెస్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నేను ఫీల్ అయింది ఏంటి అంటే, ఆ రోజు వాళ్ళ జీవితాలను త్యాగం చేయకపోతే ఈరోజు మనకు జీవితం అనేదే లేదు. కాబట్టి ఆనాటి సమరయోధులను, మన నేషనల్ లీడర్స్ని, వాళ్ళ యొక్క జీవిత చరిత్రను తలుచుకుంటూ వాళ్ళు ఏ విధంగా అయితే మన స్వాతంత్రం కొరకు పోరాడారో ఆ యొక్క జీవితాలను తలుచుకుంటూ మన వంతుగా వాళ్ళని గుర్తు చేసుకొని ఈ రోజున్న దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ రాబోయే దినానికి దేశానికి ఉపయోగపడే విధంగా మన జీవితాలను మలుచుకోవాలి, సొసైటీకి సేవలు అందించాలని, ఫ్రీడమ్ ఉండడంతో పాటు మన యొక్క వంతు కృషి చేయాలి, దేశ అభివృద్ధి కొరకు మనం చేయాల్సిందని నేను కోరుకుంటున్నాను. అందుకు గాను మా 1500 పీపుల్ స్టూడెంట్స్ అందరూ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి సెలబ్రేషన్ చేయడం అనేది జరిగింది. మరి ఒక్కసారి అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
Today is 79th Independence Day celebration in our college. Every year we celebrate so greatly this all the Independence Day, Republic Day, everything. But especially this Independence Day gives me immense pleasure and happy to me because all of our students and our staff are regularly they'll attend this program and will feel very great. All of you say Happy Independence Day. Happy Independence Day. Happy Independence Day.
Happy Independence Day.
Thank you. Thank you.